Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, mathematics faculty. So మరి తెలంగాణలోఈరోజు TET పరీక్షలు ప్రారంభమైన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ TET morning evening shift లో కలిపి చాలా ఈజీగా వచ్చిందండి. రిపీటెడ్ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. సో రిపీటెడ్ కొన్ని ప్రాబ్లమ్స్ మనకు ఎగ్జామ్ రాసిన విద్యార్థులు కొంతమంది మనకు సో కొన్ని ప్రాబ్లమ్స్ మనకు చెప్పడం జరిగింది మిత్రులారా. సో అవి మీకు మీకు మీ అందించడానికి మీ ముందుకు వచ్చాను. సో ఇవి చూసుకొని పోండి. అంటే ఈ మోడల్స్ చూసుకుంటే మాక్సిమం మీరు సో ఎగ్జామ్ లో ఎక్కువ స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. ఒకసారి ఫార్ములాస్ మెన్సురేషన్ నుంచి ఫార్ములాస్ అడిగాడు. రెండు షిఫ్ట్లలో కూడా రెండు రెండిట్లో ఒక్కొక్క దాంట్లో ఫార్ములా అడగడం జరిగింది. సో ప్రతిదీ కూడా నేను చెప్తున్నా మిత్రమా, కొన్ని ప్రాబ్లమ్స్ కూడా తీసుకొచ్చాను. సో ఆ ప్రాబ్లమ్స్ ఏంటో కూడా మనం చెప్పే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. సో మరి ఈ యొక్క షిఫ్ట్ లో మనం జరిగిన విషయాన్ని మీ అందరికీ తెలుసు. ఈ రోజు TET paper two లో సైన్స్ మ్యాథ్స్ అండ్ సైన్స్ విభాగంలో మ్యాథమెటిక్స్ నుంచి వచ్చిన ప్రశ్నలని చూసే ప్రయత్నం చేద్దాము. సో మిత్రులారా, మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అదే విధంగా తప్పకుండా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. సో తెలంగాణలో గురుకుల అండ్ మోడల్ స్కూల్ కి సంబంధించింది బ్యాచ్ లైవ్ క్లాసెస్ మన యూట్యూబ్ ఛానల్లో మరి మన Sunrise Academy Hyderabad app లో బ్యాచ్ ప్రారంభమైంది. సో వెంటనే మీరు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో మన యూట్యూబ్ ఛానల్ మన యూట్యూబ్ ఛానల్ డిస్క్రిప్షన్ లో సో మన whatsapp ఛానల్, అదే విధంగా తప్పకుండా మరి మన యాప్ లింక్ కూడా ఉంది మిత్రులారా. సో వెంటనే మీరు డౌన్లోడ్ చేసుకొని school assistant mathematics Andhra Pradesh and Telangana రాబోయే డిఎస్సికి మరియు తెలంగాణలో అది త్వరలో రాబోతుంది మిత్రులారా గురుకుల. సో ఆ గురుకులాలో పీజీటీ టీజీటీకి మ్యాథమెటిక్స్ కి ఉద్యోగం సంపాదించాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఉండవలసిన app Sunrise Academy Hyderabad app. Live classes recorded వద్దు, లైవ్ క్లాసెస్ విని నీవు విజేతగా మారుతావని కూడా నేను భావిస్తున్నా మిత్రులారా. సో రైట్, మరి సబ్జెక్ట్ లోకి వెళ్దాం మిత్రులారా, మీ టైం చేసుకోవద్దుగా. సో రైట్, మరి ఫస్ట్ ప్రాబ్లం చూసినట్టయితే పన్నెండు యొక్క మూడు వరుస గుణిజాల మొత్తము పన్నెండు యొక్క మూడు వరుస గుణిజాల మొత్తము ఐదు వందల నాలుగు అయినా వాటిలో పెద్ద సంఖ్య దాడు. సార్ సింపుల్ సార్, ఏమన్నాడు? మూడు సంఖ్యలు అన్నాడు. మూడు వరుస సంఖ్యలు. ఏ వరుస సంఖ్యలు? పన్నెండు యొక్క గుణిజాలు అంటే పన్నెండు ఎక్కంలో వస్తాయి. సో మూడు కాబట్టి నేనేమంటున్నా మాస్టర్ అంటే మొత్తం ఎంత ఇచ్చాడు మాస్టర్ మనకు? ఐదు వందల నాలుగు ఇచ్చాడు. అంటే ఈ మూడు సంఖ్యల మొత్తం ఎంత? ఐదు వందల నాలుగు బై మూడేసేసేయండి.
రాసుల మొత్తం బై రాసుల సంఖ్య is equal to సరాసరి వచ్చేస్తుంది. మూడొకట్ల మూడు పోతుంది మాస్టర్, ఇప్పుడు ఇక్కడ రెండు ఉంటది, ఇరవై మూడార్ల పద్దెనిమిది. సో మూడార్ల పద్దెనిమిది పోతే రెండు ఉంటది, రెండు పక్కన నాలుగు ఇరవై నాలుగు, మూడెంబల ఇరవై నాలుగు. అంటే మనకు చూడండి మిత్రులారా, మనకు అంటే వన్ సిక్స్టీ ఎయిట్ సో అవుతుంది. వన్ సిక్స్టీ ఎయిట్ ఈ నెంబర్ అయింది. మనకేమడిగాడు మాస్టరు అంటే పెద్ద సంఖ్య, అంటే దీనికన్నా ఇంకా పన్నెండు యాడ్ చేయండి, జీరో. నెక్స్ట్ వన్ వచ్చేసి సో టెన్ అవుతుంది, జీరో ఎయిట్ వన్. అంటే మనకు గమనించుకున్నట్లయితే వన్ ఎయిటీ పెద్ద సంఖ్య అవుతుంది. సో ఆన్సర్ వచ్చేసి పెద్ద సంఖ్య వన్ ఎయిటీ. ఒకవేళ చిన్న సంఖ్య అడిగితే వన్ సిక్స్టీ ఎయిట్ లంగా సో మైనస్ ట్వెల్వ్ తీసేస్తే చిన్న సంఖ్య వస్తుంది. సో ఈ విధంగా చేసుకోవచ్చు. లేదు మాస్టరు మేము ఇలా చేస్తాము అని అంటే ఇలా కూడా చేసుకోవచ్చు. X X plus twelve X plus twenty four, ఇలా మూడు సంఖ్యలు. ఈ మూడు సంఖ్యల మొత్తం ఎంత ఇచ్చాడు మాస్టర్ అంటే ఫైవ్ not four ఇచ్చాడు. సో ఈ విధంగా ఎక్స్ విలువని ఫైండ్ అవుట్ చేసి కూడా చేయొచ్చు మిత్రులారా. సో బెస్ట్ మెథడ్ ఏంటంటే ఈ మెథడ్. సో మరి ఈ విధంగా మనకు ప్రాబ్లం అడగడం జరిగింది. వెరీ సింపుల్ గా అడిగాడు మిత్రమా. సో ఎవరు కూడా ఇబ్బంది పడకండి, చాలా ఈజీగా ఉంది పేపరు. మెథడాలజీ పేపర్ కూడా చాలా ఈజీగా వచ్చింది మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా. సో ఇదైతే కంటి చూపుతో చెప్పొచ్చండి. బేసి సంఖ్య యొక్క వర్గము ఎనిమిది చే భాగిస్తే శేషం ఏమొచ్చును? బేస్ సంఖ్య యొక్క వర్గము, మరి బేస్ సంఖ్య, సో బేస్ సంఖ్య యొక్క వర్గము ఫర్ ఎగ్జాంపుల్ తొమ్మిది, తొమ్మిది యొక్క వర్గము ఎంత మాస్టర్ అంటే నైన్ అవుతుంది, ఇది వర్గము అవుతుంది. సో దీన్ని ఎనిమిదితోని భాగిస్తే శేషం ఒకటి వచ్చును. సో ఐదు, ఐదుని యొక్క వర్గము ఎంత? ఇరవై ఐదు. మరి ఇరవై ఐదు బై ఎనిమిది రాస్తే ఎంత శేషము? ఒకటి. అంటే ఇది శేషము. సో శేషం ఏమొస్తుంది మాస్టర్? మనకు ఒకటి వస్తుంది. ఆల్వేస్ ఒకటి వచ్చును. శేషం ఎంత వచ్చును? ఒకటి వచ్చును. అంటే ఏదైనా ఒక బేస్ సంఖ్యను బేస్ సంఖ్య యొక్క వర్గాన్ని ఎనిమిదితో నిశేషంగా భాగించినప్పుడు ఎల్లప్పుడూ శేషం ఒకటి వచ్చును. సో ఇది చాలా ఈజీ ప్రాబ్లం అండి. సో మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరు చేయగలుగుతారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇక్కడ సమాంతర చతుర్భుజం, సమాంతర చతుర్భుజం యొక్క సమాంతర చతుర్భుజం యొక్క భూమి ఎత్తుకి మూడు రెట్లు మరియు దాని వైశాల్యము two forty three I centimetre square అయినా దాని ఎత్తు. అంటే ఇక్కడ base into height, so base into height చూసుకున్నట్లయితే బేస్ ఇంటూ హైట్ ఎంత ఇచ్చాడు మాస్టర్ అంటే త్రీ ఇంటూ వన్ అంటే three X into X is equal to forty three area. So three one జా త్రీ ఎయిట్ జా త్రీ వన్ జా X square equal to eighty one, X is equal to nine. Height అడిగాడా? ఏమడిగాడు? Height అడిగాడు. హైట్ ఎంత మాస్టర్? One X. So ఎత్తు is equal to ఏమవుతుంది మిత్రమా? సో ఎత్తు is equal to ఎత్తు is equal to nine centimetres. Very simple అండి. బేసిక్ ప్రాబ్లం అడిగాడు, ఇంకొకటి ఫార్ములా అడిగాడట. సో ఇవన్నీ కూడా మనకు వాళ్ళు చెప్తేనే తెలిసినవి, ఎగ్జామ్ రాసిన మిత్రులు చెప్పారు. సో చాలా ఈజీగా ఉంది, మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడకండి. పేపర్ చాలా ఈజీగా ఉంటుంది, టెన్షన్ పడకుండా ఒకసారి మీరు ఫార్ములా చూసుకొని బై హార్ట్ చూసుకోండి ఎవ్రీడే. అంటే మీరు రేపు మార్నింగ్ క్లాస్ ఎగ్జామ్ పోయేటప్పుడు కూడా ఒక్కసారి మెన్సురేషన్ ఫార్ములాస్ బాగా చూసుకొని వెళ్ళండి. మెన్సురేషన్ ఫార్ములాస్ మీద మనకి రెండు ప్రాబ్లమ్స్ అడుగుతున్నాడు. So right, y is equal to two power x, x is equal to minus two అయినా వై విలువ ఎంత? వెరీ సింపుల్ అండి. Y is equal to two power x విలువ ఎంత? మైనస్ టూ. అంటే why is equal to ఏమవుతుంది? A power minus n is equal to ఏం రాసుకోవచ్చు? One by a power n. So ఈ ఫార్ములాని ఉపయోగిస్తే అప్పుడు one by two power two. So y value ఏమవుతుంది? One by four. So two square అంటే four. So y is y is equal one by four. Y విలువ ఎంత? వెరీ సింపుల్. ఇది ఆల్జెబ్రా నుంచి అడిగినది. సో ఆల్జెబ్రా నుంచి అడిగిన ప్రాబ్లం. నెక్స్ట్ వన్ ట్రిగనామెట్రిక్ నుంచి అడిగాడు. So trigonometric theta equal to forty five degrees, secant forty five, cot forty five. Secant forty five ఎంత? Root two. So cot forty five ఎంత? One by one. So minus tan forty five ఎంత? వన్. సికెంట్ ఫార్టీ ఫైవ్ ఎంత? Root two. So plus root two minus root two cancel, answer is zero. Answer is zero. Very simple గా answer is zero. So very simple గా అడగడం జరిగింది. ట్రిగనామెట్రిక్ నుంచి కూడా బేసిక్ ప్రాబ్లమ్స్, బేసిక్ అంటే బేసిక్ ప్రాబ్లమ్స్ అడుగుతున్నాడు మిత్రమా. సో ఇది సంఖ్యామానం నుంచి అడిగాడు, నెంబర్ సిస్టమ్ నుంచి. హిందూ సంఖ్యామానములోని నాలుగు అంకెల సంఖ్యలు ఎన్ని కలవు అంటే ఒక అంకె కలిగినవి అంకెలు సంఖ్య, ఒక అంకె కలిగినవి ఎన్ని కలవు అంటే తొమ్మిది. రెండు అంకెలు కలిగిన సంఖ్యలు ఎన్ని కలవు? తొంభై. సో మూడు అంకెలు కలిగిన సంఖ్యలు ఎన్ని కలవు? తొమ్మిది వందలు. సో నాలుగు అంకెలు కలిగిన సంఖ్యలు ఎన్ని కలవు? తొమ్మిది వేలు. సో మనకి ఏం అడిగాడు సార్ అంటే నాలుగు అంకెల సంఖ్యలు అడిగాడు. ఆన్సర్ వచ్చేసి నైన్ థౌజండ్. వెరీ సింపుల్ గా. సో బేసిక్ ప్రాబ్లం అడగడం జరిగింది. సో బేసిక్ ప్రాబ్లమ్సే అడిగాడు మిత్రమా. సో ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ వన్, ఇది జామెట్రీ నుంచి అడిగాడు. చతురస్రములోని సౌష్ఠవ అక్షాల సంఖ్య. చతురస్రములోని సౌష్ఠవ అక్షాల సంఖ్య. మరి చతురస్రములోని సౌష్ఠవ అక్షాల సంఖ్య, మరి చతురస్రములోని సౌష్ఠవ అక్షాలు ఎన్ని గీయగలుగుతాము? ఒకటి, రెండు. అసలు సౌష్ఠవాక్షం అంటే మీకు తెలుసు ఆల్రెడీ. ఏంటిది? ఒక జామితీయ పటాన్ని ఎటు నుంచి గీసినా కూడా సమానంగా విడిపోవాలి మనం గీసిన గీత, సింపుల్ లాజికల్ గా. సో ఇలా ఒకటి గీసాము, రెండు గీసాము, మూడు, నాలుగు. ఎన్ని అయినాయి మాస్టర్ ఇప్పుడు? నాలుగు. ఆన్సర్ వచ్చేసి నాలుగు. సో ఆన్సర్ వచ్చేసి నాలుగు గీయగలిగాము. సో వెరీ సింపుల్ గా నాలుగు.
వెరీ సింపుల్గా గీయగలం. సున్నా అనేది ఏ సంఖ్య? సున్నా అనేది అంటే ఏ సంఖ్య అని అడిగాడు. సున్నా అనేది ఏ సంఖ్య అవుతుంది? అకరణీయ సంఖ్యనా, కరణీయ సంఖ్యనా, సహజ సంఖ్యనా, ప్రధాన సంఖ్యనా? సహజ సంఖ్యల్లో అసలు సున్నా ఉండదు కాబట్టి ఇది కాదు ఆన్సరు. ప్రధాన సంఖ్య అనేది ఖచ్చితంగా ప్రధాన సంఖ్య. అసలు ప్రధాన సహజ సంఖ్య సహజ సంఖ్య కాలేదంటే అది ప్రధాన సంఖ్య కాదు. ఎందుకంటే సహజ సంఖ్యలోని సహజ సంఖ్యలో కొన్ని సంఖ్యలు మాత్రమే ప్రధాన సంఖ్యలు అవుతాయి. సహజ సంఖ్యలని మూడు రకాలుగా వర్గీకరించారు కారణాంకాల విభజన. ఒకటి యూనిట్ సంఖ్య, ఒకటి ప్రధాన సంఖ్య, రెండు మూడవది సంయుక్త సంఖ్య. కాబట్టి అసలు ఈ రెండు ఆప్షన్లు అయితే కాదు. కరణీయ సంఖ్య కాదు. ఆ సున్నా అనేది ఒక అకరణీయ సంఖ్య. ఇది టెక్స్ట్ బుక్ లో కూడా ఉంటుంది, వెరీ సింపుల్ గా. సో చూసుకోండి, ఒకటికి రెండు సార్లు చాలా ఈజీ అండి ప్రాబ్లమ్స్ అడగడం. నెక్స్ట్ వన్, ఇది శ్రేణుల నుంచి అడిగాడు. ఈ ప్రాబ్లం క్లారిటీ లేదు, సో మనకు చెప్పిన వాళ్ళకు క్లారిటీ ఇవ్వలేదు. అంక శ్రేణిలోని ముప్పైవ పదము ఇరవై. సో నెక్స్ట్ వన్, ఇరవై మరియు పంతొమ్మిది పదాల మధ్య భేదము ఐదు. భేదం ఇచ్చాడంటే డి ఈక్వల్ టు ఫైవ్ ఇచ్చాడు. ముప్పై పదము అంటే ఏమవుతుంది? ఇరవై is equal to A plus so twenty nine into five. So దీని నుంచి ఏ వాల్యూ రాబట్టండి. కానీ ఇక్కడ ఏం అడిగాడు అనేది మన క్లారిటీ లేదు కాబట్టి సో బేసిక్ క్వశ్చన్ అడిగాడు అంటే నాకు తెలిసి ఇక్కడ పదో పదం ఎంత, ఇరవయో పదం ఎంత, పదిహేనో పదం ఎంత, సో ఏదో ఒక పదం విలువ అడుగుతాడు. ఎందుకంటే ఆల్రెడీ మనకు ముప్పయో పదం ఇంత అన్నాడు, ఇరవై మరియు పంతొమ్మిది పదాల మధ్య భేదము ఐదు అన్నాడు. అంటే ఇరవై పంతొమ్మిది ఈ రెండు వరుస అంటే కదా పక్క పక్కనే ఉంటాయి. అప్పుడు ఆ రెండింటి మధ్య భేదం ఏంటిది అంటే డీనే కదా, పదాంతరమే కదా. మరి ఆ పదాంతరం ఎంత? ఐదు. డి is equal five దొరికిపోయిండు. So ఏ తెలవదు. సో మరి ఈ ముప్పయో పదము అంటే ఇరవై, ఇరవై is equal A plus N minus one, N is equal to ముప్పై, ముప్పై మైనస్ ఒకటి ఇరవై తొమ్మిది ఇంటూ ఐదు. దీని నుంచి ఏ వాల్యూ రాబడతో అదే డి తెలుసు, డి తెలుసు, ఏ తెలుసు. ఇక్కడ వాడు ఆ ప్రాబ్లంలో మనకు ఒకవేళ నాలుగో పదము, ఇరవయో పదము, ముప్పయో పదము ఏదో ఒక పదం విలువ అడుగుతాడు. సో అలా అడిగితే దాని ఆన్సర్ చేయాలి. సో మనకు కొన్ని అందిన ప్రాబ్లమ్స్ లో మీ ముందుకు తీసుకురాబోయాను. మాక్సిమం ఫార్ములా బేస్ ఫార్ములాస్ అడిగాడట. ఎక్కువగా ఫార్ములాస్ దాదాపుగా షిఫ్ట్ వన్ షిఫ్ట్ టూ లో రెండు మూడు ఫార్ములాస్ డైరెక్ట్ ఈ క్రింది వాళ్ళలో ఫార్ములా ఏది ఫార్ములా బేస్ అడిగాడట. సో మాక్సిమం మరి ప్రాబబిలిటీలో కూడా మనకు ఏదో పేక కార్డుల గురించి యాభై బాగా కలిపిన పేక కార్డులో నుండి సో యాదృచ్ఛికంగా ఒక పేక కార్డును తీస్తే నల్లది ఎర్రది అని రావడానికి సంభావ్యత బేసిక్ క్వశ్చన్ అడిగాడట. సో దాని మీద కూడా మనకు క్లారిటీ లేదు కాబట్టి సో నేను క్వశ్చన్ రాయలేకపోయాను మిత్రులారా. సో మరెన్నో వీడియోస్ మీ ముందుకు వస్తాను. సో మరి మీరు తప్పకుండా మీ మిత్రులకు కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. So thank you, all the best.